హాయ్ అందరికీ, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? పంజాబీ డ్రెస్సు టాప్ కటింగ్ అయితే చూసేద్దామండి ఈరోజు. ఇదిగోండి, ఫ్యాబ్రిక్ అయితే ఇలా ఫోల్డ్ చేస్తున్నాను. ముందుగా ఓ ఫోల్డ్ చేసి మళ్ళీ ఫోల్డ్ చేస్తున్నాను అనమాట. నాలుగు మడతల మీద ఫోల్డ్ చేసుకోవాలి. క్లాత్ మొత్తం ఒకసారి ఫోల్డ్ చేసుకోకుండా ఇలా కొంచెం ఫోల్డ్ చేసుకుని మనం ఆది డ్రెస్సు ఏదైతే పన్నా ఉంటుందో కింద దాన్ని ఫోల్డ్ చేసి ఒకసారి లెంత్ చూసుకోవాలి. ఫ్యాబ్రిక్ని ఒకేసారి మొత్తం ఫోల్డ్ చేస్తే పాడైపోద్ది. చూడండి, ఇక్కడ వరకు వచ్చింది. 2 ఇంచులు ఎక్స్ట్రా ఉంచుకోవాలి ఖర్చుకు అన్నట్టు, ఓకేనా? అలా ఎక్స్ట్రా ఉంచుకుని క్లాత్ని కట్ చేసేసుకోవాలి. మనకి టాపుకి కావాల్సిన ఫ్యాబ్రిక్ ఒకేసారి ఫోల్డ్ చేసేస్తే ఈ పక్కన మిగిలిపోయిన క్లాత్ ఉంది చూడండి, అది పాడైపోద్ది అన్నమాట. ఇలా తీసేసుకుంటే మీకు చక్కగా చిన్నపిల్లలకి ఏమైనా కుడతాకి పనికొస్తుంది. మళ్ళీ హ్యాండ్స్కి కూడా తీయాలి కదా మరి. అలా మనం నీట్గా ఫ్యాబ్రిక్ని సేవ్ చేసుకోవాలి. కింద చూడండి, 1 ఇంచు వరకు మార్కింగ్ చేసి లైన్ గీసేసాను, ఓకేనా? ఆది డ్రెస్ తీసుకుని హైట్ మెజర్మెంట్ చేసేద్దాం. కింద లైన్ గీసాను, ఆ లైన్ మీద నుంచో పెట్టి చూడండి, ఇలా ఇలా పెట్టేసుకుని పైన ఒక లైన్ గీసేసుకోవాలి. అక్కడ వరకు ఉందన్నమాట హైటు, ఓకేనా? కింద 1 ఇంచ్ వదిలేసిన ఫ్యాబ్రిక్, అది కింద కుట్టుకోవడానికి, పైన షోల్డర్లు అతుక్కోవడానికి ఆ ఖర్చు సరిపోద్ది, ఓకేనా? పైన వేరే ఖర్చు తీసుకోలేదు. పైన ఒక లైన్ స్ట్రైట్గా గీసేసాను. హైట్ మెజర్మెంట్స్ అయితే అయిపోయినాయి కదా. ఈ క్లాత్ మీద చెస్ట్ మార్కింగు, అలాగే నడుము కొలత, అలాగే హిప్ కొలత ఎక్కడ కొలుచుకోవాలి అనే దానికి మార్కింగ్ చేసుకోవాలి ఫస్ట్. ఎలా పడితే అలా కొలవకూడదు. ఇక్కడ చూడండి, నడుము కొలతకైతే 14కి మార్కింగ్ చేస్తున్నాను, ఓకేనా? 14కి. బాగా హైట్ ఎక్కువ ఉన్న వాళ్ళైతే 15కి చేసుకోవచ్చు. నడుము ఫిట్టింగ్ ఎక్కడ వరకు ఉంటుంది అక్కడ వరకు. హిప్ కొలత అయితే 21కి మార్కింగ్ చేశాను. హిప్ కొలత 21 మార్కింగ్ ఎదరికి లైన్ గీసి వేస్తున్నాను. అలాగే నడుము కొలతకి 14కి మార్కింగ్ చేశాను లెంత్, అది కూడా లైన్ గీసి వేసాను. చెస్ట్ కొలత ఎక్కడ కొలవాలి? 6కి మార్కింగ్ చేస్తున్నాను, ఓకేనా? ఒక మార్కింగ్ చేసి స్ట్రైట్గా ఒక లైన్ గీసి వేసుకుందాము. ఇలా ముందుగా గుర్తులు పెట్టుకోవాలి. దీని మించే మనం కొలతలు కొలవాలి. చెస్ట్ కొలత, నడుము కొలత ఎలా పడితే అలా కొలవకూడదు. ఇలా ముందుగా లెంత్ మార్కింగ్లు చేసుకుని దాని మించి డ్రెస్సుని తీసుకుని ఆది డ్రెస్సుని ఫస్ట్ చెస్ట్ కొలతకి ఇలా టేప్ పెట్టేసుకుని కొలిచేసుకోండి. ఎంత వచ్చింది? 20 వచ్చింది. 20లోంచి సగం మార్కింగ్ చేసుకోవాలి ఫ్యాబ్రిక్ మీద ఇలా ఫోల్డ్ చేసి, ఎందుకంటే మనం 4 మడతల మీద ఫ్యాబ్రిక్ ఫోల్డ్ చేసాం కాబట్టి. ఇదిగోండి, చెస్ట్ కొలత ఎంత? 40 అసలు, అందులో 4వ భాగం 10కి మార్కింగ్ చేసి ఎక్స్ట్రా 2 ఇంచులు ఎక్స్ట్రా తీసుకోవాలి ఖర్చుకు అన్నట్టు, ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి నడుము కొలత.
నడుము కొలత కూడా మార్కింగ్ చూద్దాం. ఆది డ్రెస్ తీసుకుని ఈ విధంగా తీసుకోవాలి. 18 వచ్చింది ఇక్కడ. 18లో సగం మార్కింగ్ చేసుకోవాలి. ఓకేనా? 18లో సగం ఎంత? 9. 9కి నడుము కొలత మార్కింగ్ చేస్తున్నాను. ఇలా మార్కింగ్లు చేసుకుంటే డ్రెస్ ఫిట్నెస్ మీకు బయట కొన్నట్టే ఉంటుందన్నమాట. మనకి రెడీమేడ్ డ్రెస్ లాగా ఉంటుంది. ఎక్స్ట్రా 2 ఇంచులు ఖర్చుకు తీసుకున్నాను. ఇక నెక్స్ట్ వచ్చేసి హిప్ కొలత. ఇక కరెక్ట్గా ఓపెన్స్ ఉంటాయి కదా మీ డ్రెస్కి, అక్కడి నుంచి పెట్టి కొలవాలి ఓపెన్స్ దగ్గర. ఓకేనా? హిప్ కొలత ఇక్కడ ఎంత వచ్చింది? 20 వచ్చింది. 20లో సగం తీసుకోవాలి. ఓకేనా? 10కి మార్కింగ్ చేస్తున్నాను ఇక్కడైతే. చూడండి, ఈ విధంగా 10కి మార్కింగ్ చేసుకుని ఇక్కడి నుంచి 2 ఇంచులు తీసుకోకూడదు, ఖర్చు అయితే 1 ఇంచు తీసుకోవాలి. మనం ఫోల్డింగ్కి వెళ్ళే క్లాత్ 1 ఇంచు సరిపోద్ది ఓపెన్స్కి. ఓకేనా? మనం మార్కింగ్లు చేసుకున్న నీట్గా ఇలా కలిపేసుకోవాలి. ఇక్కడ చూసారు ఎలా వచ్చిందో? మనం మార్కింగ్లు నడుము కొలత, చెస్ట్ కొలత, కింద హిప్ కొలత నీట్గా ఇలా రావాలన్నమాట. ఇలా వస్తే ఫిట్టింగ్ బాగుంటుంది. ఇక్కడ 1 ఇంచే తీసుకోవాలి హిప్ దగ్గర. ఈ 1 ఇంచు ఖర్చుని స్ట్రైట్గా కింద గీసి వేసుకోవాలి ఓపెన్స్ కుట్టుకోవడానికి అన్నమాట. ఈ 1 ఇంచు ఖర్చు. ఓకేనా? ఇదిగోండి ఇలాగా ఇలా స్ట్రైట్గా గీసి వేసుకుని కింద లైన్ కలిపేసాను. ఫిట్టింగ్ మార్కింగ్స్ అయితే డ్రెస్కి ఈ విధంగా తీసుకోవాలి. ఇలా తీసుకుంటే చాలా బాగా ఉంటుంది. డ్రెస్ అయితే బాగా ఫిట్గా మీకు కుదురుతుంది. పైన అయితే ఒక లైన్ గీసుకున్నామే, అక్కడి నుంచి కొంచెం పైన ఉన్న ఖర్చుని కట్ చేసేసాను. ఓకేనా? మరి షోల్డర్ కొలతలు ఉన్నాయి కదా, దానికోసం నడుము కొలత ఎంత ఉందో ఒకసారి చెక్ చేసుకోవాలి. అప్పుడు ఈ డ్రెస్ ఏ సైజుతో తెలుస్తుంది. ఇక్కడైతే 9 వచ్చింది కదా నడుము కొలత, 4 9 36 కదా, అంటే 36 అనమాట ఈ డ్రెస్ సైజ్ వచ్చేసి. ఫుల్ షోల్డరు 6 పెట్టుకోవాలి. అదే 30 కంటే కిందకున్న సైజుల వారికి 5.5 పెట్టుకోవాలి ఫుల్ షోల్డర్. ఇది 36 కాబట్టి నేను 6 పెట్టాను ఫుల్ షోల్డర్ కొలత. అలాగే పక్కకి వెళ్ళే మేడ, సైడ్కి వెళ్ళే మేడ అయితే 3 పెట్టాను. 3ఏమో మనకి షోల్డరు, 3ఏమో సైడ్ మేడకు వచ్చేసినట్టు. ఓకేనా? మరి చంక డౌన్ ఎలా తీసుకోవాలి? మీరు ఫుల్ షోల్డర్ 6 పెట్టారు కదా, 6ని కిందకి దింపేయండి. చంక డౌన్కి దింపితే స్క్వేర్ బాక్స్ లాగా ఇలా వచ్చింది కదా. ఈ స్క్వేర్లోంచి మనం చంక లోతుని ఎంత తీసుకోవాలంటే పెద్ద సైజుల వారికి 36, 38, 40 వాళ్ళకి 1.5 తీసుకోవాలి. చిన్న సైజులు ఉంటాయి కదా 30 నుంచి కిందకి వాళ్ళకి 1.25 తీసుకోవాలి. అప్పుడు సంకలో టైట్ పట్టేయడము, ముడతలు రావడం అవి రాకుండా ఉంటాయన్నమాట. ఈ సంకలోతుని సైజుల ప్రకారమే మార్కింగ్ చేస్తే. ఇప్పుడు అర్థమైందా మీకు? ఇదిగోండి మార్కింగ్ చేసిన మార్కింగ్ బట్టి రౌండ్ షేప్ ఇచ్చేసాను చంకలోతు. అలాగే ఫ్రంట్ మనకి సంక లోతు ఓ పావించి తీస్తాం కదా, అది కూడా మార్కింగ్ చేశాను. ఇక కట్ చేసేద్దాము. ఒకసారి బ్యాక్ ఫ్రంట్ వస్తుంది కాబట్టి లోతుని కట్ చేయకూడదు.
విడదీసి మనం ఫ్రంట్కి మాత్రమే కట్ చేయాలి. ముందుగా రెండు ఒకేసారి కట్ చేస్తున్నాను, ఓకేనా. ఇదిగోండి ఈ విధంగా సంక కట్ చేసేసి నీట్గా ఇలా కట్ చేసేసుకోవడమే. హిప్ దగ్గర నుంచి 1 ఇంచే తీసుకోవాలి క్లాత్, ఓకేనా. ఖర్చు మనం చక్కగా ఓపెన్స్ కుట్టుకోవడానికి. ఇదిగోండి మనకి నీట్గా వచ్చేసింది కటింగ్. ఈ డ్రెస్కి అయితే నేను లైనింగ్ వేయడం లేదు, ఇది థిక్గానే ఉందన్నమాట, అందుకోసం కాటనే కదా అనేసి లైనింగ్ వేయడం లేదు, ఓకేనా. ఇదిగోండి ఇక్కడ చూడండి, ఇక్కడ మార్కింగ్లు పెట్టుకున్న దగ్గర సైడ్ నెక్ దగ్గర మళ్ళీ ఎదర నీట్గా కట్ చేసుకోవాలి. అలా కట్ చేసుకుంటే అక్కడి నుంచి షోల్డర్ ఉంది మనకి, సైడ్ నెక్ అంతకుంది అని లెక్క ఉంటుంది. కింద ఓపెన్స్ దగ్గర కొంచెం కట్ చేసుకోవాలి, కింద కూడా కొంచెం కట్ చేసుకుంటే మనకి అక్కడ వరకు ఫోల్డ్ అవుతాయి క్లాత్లు అనేది గుర్తుంటుంది. నడుము దగ్గర కూడా కొద్దిగా ఫిట్టింగ్ ఇక్కడికి వస్తుంది అని. ఇదేంటంటే గుర్తు కోసమే, మన కోసం, మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడు చాలా ఉపయోగపడతాయి. ఇక ఫ్రంట్ మనం లోతుకి మార్కింగ్ చేసాం కదా, అదైతే బ్యాక్ని బయటికి ఒకసారి తీసివేసి చూడండి, ఫ్రంట్కి నీట్గా ఒక పావించు లోతు తీసేసుకుంటే ఇక్కడ ఫ్రంట్ ముడతలు రాకుండా ఉంటుంది. ఇదిగోండి నీట్గా పావించి తీసేసాను. ఫ్రంట్ బ్యాక్ కూడా చాలా ఈజీగా ఇలా తీసేసుకోవచ్చు. ఇదిగోండి ఫ్రంట్, ఇది బ్యాక్. మరి వీటికి మనం హ్యాండ్స్కి కొలత ఇక్కడే మనకి బ్యాక్ ఉంది కదా, బ్యాక్ చంకను ఒకసారి టేప్ పెట్టి కొలుచుకోవాలి రౌండ్. ఈ రౌండ్ కొలుచుకుంటే ఇక్కడ 10.5 వచ్చింది కదా, ఈ 10.5 మనం హ్యాండ్ తీయడానికి హ్యాండ్కి ఎంత క్లాత్ తీసుకోవాలో ఉపయోగపడుతుంది అనమాట ఈ 10.5. ఇదిగోండి క్లాత్ అయితే తీసుకున్నాను. ఇదైతే ఫోల్డ్ చేసి దీన్ని ఎంత వెడల్పు తీసుకోవాలి అనేదానికి, బార్ అనేది మీ ఇష్టం, పొడవు అనేది మీ ఇష్టం, వెడల్పు మాత్రం అక్కడ రౌండ్ ఎంత ఉందో ఆ రౌండే తీసుకోవాలి, ఆ సంక రౌండే తీసుకోవాలి. ఇక్కడ 10.5 తీసుకున్నాను, ఓకేనా. 10.5 వెడల్పు. అప్పుడు ఈ హ్యాండ్ కరెక్ట్గా ఫిట్టింగు ఆ హ్యాండ్ ఆ చెయ్యికి సరిపోద్ది అన్నట్టు అతికేటప్పుడు, ఫిట్టింగ్ కుట్లు చెయ్యి అతికేటప్పుడు అన్నమాట. ఇప్పుడు అర్థమైందా? కింద అయితే చెయ్యి చివరి కొలతలు 6, 2 ఇంచులు ఎక్స్ట్రా తీసుకున్నాను కింద. పైన అయితే ఉన్న మట్టికే హైట్ పెట్టేస్తున్నాను పొడవు. ఇక్కడ డౌన్ ఎంతకు దింపాలన్నది గుర్తుపెట్టుకోండి. చిన్న సైజుల పెద్ద సైజుల వారికి 3 పెట్టేసుకోండి. అంటే 30 దాటిన కాడి నుంచి 3 పెట్టేయండి. ఇది 36 కదా, 3 పెట్టేసాను చంక డౌను. అలాగే చిన్న సైజుల వారికి అయితే 2.5 పెట్టుకోండి, ఇది గుర్తు పెట్టుకోండి. అప్పుడు మనకి ఫిట్నెస్ బాగుంటుంది హ్యాండ్. చూడండి పైనుంచి 2కి మార్కింగ్ చేసి అక్కడి నుంచి డౌన్ దింపేసి చక్కగాను కిందకి కలిపేస్తే మార్కింగ్ మీకు హ్యాండ్ వచ్చేస్తుంది. హ్యాండ్ చాలా ఈజీ అండి. ఏ మన బ్లౌజులకైనా డ్రెస్సులకైనా పరుగుని జాట్లు కుట్టిన హ్యాండ్ ఈ విధంగా తీస్తే సరిపోద్ది, మీకు కరెక్ట్గా సరిపోద్ది, ఓకేనా. ఇదిగోండి ఇక్కడైతే కొంచెం కట్ చేసుకుంటే అక్కడ మన షోల్డర్ దగ్గరికి వెళ్తుంది అన్నట్టు గుర్తుగా. కింద అయితే ఇంకొంచెం క్లాత్ వెడల్పుగా తగ్గింది కాబట్టి ఇంతే తీసుకున్నాను, ఎంత ఉందో అంత. లేదంటే ఇంకా ఫుల్ హ్యాండ్స్ తీసుకుందామన్నా లేదన్నమాట. చూడాలి, ఏమన్నా మోడల్ అన్నా పెట్టాలి. ఇదిగోండి ఇప్పుడైతే నెక్స్ట్ వచ్చేసి హ్యాండ్స్ తీస్తాం. క్లాత్ని ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఫోల్డింగ్ మీ వైపుకు ఉండాలి, ఓకేనా? అలా చూసుకుని ముక్కకి ఇది మెడ ముక్కలు అనమాట, చాలా ఈజీగా మీకు అర్థమవుతుంది. 6కి మార్కింగ్ చేసి కిందకి లైన్ గీసి వేసాను, ఓకేనా? ఇక్కడ నుంచి 3కి మన సైడ్ నెక్ ఎంత పెట్టుకున్నామో డ్రెస్కి 3 అనమాట. ఆ 3కి మార్కింగ్ చేయాలన్నమాట. మనం అక్కడ ఎంత పెట్టుకున్నామో అంతే ఇక్కడ 3 పెట్టుకోవాలి. 3కి పెట్టుకున్నాం కదా వెడల్పు సైడ్ నెక్, ఓకేనా? ఇదిగోండి ముక్క కావలసినంత తీసేసుకున్నాము. ఇది మెడ మొక్క చాలా ఈజీగా అతుకోవచ్చు. మంచి డిజైన్లు అనేది మీకు చూపిస్తున్నాను. ఇక్కడ మనం 3కి మార్కింగ్ చేసుకున్నాం, అక్కడ కట్ చేసుకుని ఇక్కడ కూడా కటింగ్ చేసుకోవాలి. కరెక్ట్గా మాకు ఆనమాల కింద ఉండడానికి స్టిచ్చింగ్లో బాగా ఉపయోగపడతాయి మీకు ఈ కటింగ్లో, ఓకేనా? స్టిచ్చింగ్ మిస్ అవ్వద్దు, రేపైతే స్టిచ్చింగ్ పెడతాను. ఇదిగోండి 2 ముక్కలు తీసుకున్నాను కదా. ఫస్ట్ బ్యాక్ మెడ ముక్క అయితే కట్ చేద్దాము. ఇదిగోండి బ్యాక్కి తీసుకున్నదైతే రౌండ్ ఇచ్చేస్తాను. ఇక్కడ చూడండి 6కి మార్కింగ్ చేశాను. మెడ హైట్ అనేది మీరు మెడలు ఎంత అనేది మీ ఇష్టం. నేను అక్కడ 6కి తీసుకున్నాను, కొంచెం పెద్దగా కావాలంటే 6.5కి తీసుకోవచ్చు, 7కి తీసుకోవచ్చు, మీ ఇష్టం అది. ఇక స్క్వేర్ బాక్స్లో గీసి వేసి అందులో రౌండ్ షేప్ ఇచ్చేస్తే ఇదేంటి మనకి బ్యాక్ మెడ, ఓకేనా? రౌండ్ మెడ పెడుతున్నాను బ్యాక్ అయితే. ఇలా రౌండ్గా చక్కగా నీట్గా గీసి వేసుకుని ఇక్కడ ఇలా ఫోల్డ్ చేసి నీట్గా ఇలా అదిమేయండి. అదిమినప్పుడు ఏమవుద్దంటే ప్రింట్ కింద పడుతుంది. కింద పడినప్పుడు మీకు ఈజీగా ఉంటుంది. ఈ ముక్కను కట్ చేయకండి, ఇలాగే ఉంచుకోండి. మీరు స్టిచ్చింగ్లో దాని మీద పెట్టి ఆ గీత మీదే కుట్టి వెనక్కి తిప్పుతారు, అప్పుడు చాలా ఈజీగా ఉంటుంది మీకు. స్టిచ్చింగ్లో చూపిస్తాను. ఇంకా ఎక్స్ట్రా ఉన్నది కొంచెం కట్ చేసేసి ఇలా తయారు చేసుకోవాలి మనకి మెడ మొక్క వేయడానికి. ఇదిగోండి పక్కన పెట్టేసాను. ఎలా అతుకుతామనేది ఒకసారి చూపిస్తున్నాను చూడండి. బ్యాక్ అన్నమాట ఇది. బ్యాక్కి ఇలా వేసేస్తాం అన్నమాట. కింద మనం 3 గుర్తులు పెట్టుకున్నామే, ఆ గుర్తులు ఈ 3 గుర్తులు కలిసేలా పెట్టుకుంటే మీకు పర్ఫెక్ట్గా ఇంకా మెడ ఈ రౌండ్ మీద కుట్టు వేసేసి ఖర్చు లెవెల్లో కట్ చేసి వెనక్కి తిప్పేస్తారు. అంతే ఈజీయే కదా. మళ్ళీ వెనకాల కుట్టాలి ఒక లెంత్ ఉంచుకుని చేతి కుట్లు వేసుకోవడానికి. అది మీకు చూపిస్తానులేండి స్టిచ్చింగ్లో ఉజ్జాయింపుని చూపించాను మీకైతే. ఇది ఫ్రంట్ మెడ అయితే కొంచెం డిజైన్ ఏమైనా పెట్టుకుంటాం కదా మనం. ఫ్రంట్కి కూడా నేను 6 పెట్టాను లెంత్ వచ్చేసి. ఇది స్క్వేర్ బాక్స్లో ఒకసారి లైన్ గీసి వేస్తున్నాను. మీ ఇష్టమండి, ఈ స్క్వేర్లో మీరు ఎన్ని మోడల్స్ అయినా పెట్టుకోవచ్చు డ్రెస్కి, ఓకేనా? ఈ 6 లెంత్లో ఇందులో నేను ఒక మోడల్ అయితే డ్రా చేసేస్తున్నాను. మనకి బయట ఆన్లైన్లో దొరుకుతున్న మెడలైనా తిరగేసుకోవచ్చు కొనుక్కుని.
లేదంటే మీరే నీట్గా ఇలా శుద్ధ ముక్కతో డ్రా చేసేసి మీకు ఇష్టమైనది ఏదో ఒక షేప్ని నీట్గా మెడను కట్ చేసేయండి. నేనైతే ఇదిగోండి ఈ షేప్లో ఈ మెడను గీసాను. దీన్ని కూడా ఇందాక సేమ్ ఎలా మనం ఫ్రంట్ కింద అదిమామో అలాగ అదిమేసుకుంటే మనకి చక్కగా కుట్టుకునేటప్పుడు వేతన లేకుండా ఉంటుంది, నీట్గా వచ్చేస్తుంది ఫినిషింగ్. చూడండి మెడ ఇది అన్నమాట డిజైన్. ఇదిగోండి ఫ్రంట్ అయితే ఇదిగోండి ఫ్రంట్ మీద వేసి ఇందాక ఎలా చూపించానో అలాగా కుట్టుకుంటాం అన్నమాట. రేపైతే స్టిచ్చింగ్ వీడియో పెడతానండి. మీకైతే అర్థమైంది కదా కటింగ్ అయితే టాప్ కటింగ్ ఈ విధంగా చేసుకోండి, ఫిట్నెస్ బాగుంటుంది. మరి ఇదండి ఈరోజు వీడియో అయితే. మరి ఏమనిపించిందో మర్చిపోకుండా కామెంట్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి మన వీడియోని షేర్ చేయండి. ఇదిగోండి మరి రేపు కలుద్దామండి మరో మంచి వీడియోతో. ఉంటానండి, బాయ్.